మీడియా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు ఒక మోడల్ కౌంటర్ని టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ తరఫు నుంచి ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా బ్రోచరు ప్లస్ ఒక మనం కూడా ఒక కొత్త లోగోను కూడా లాంఛనంగా లాంచ్ చేయడం కూడా చాలా సంతోషం అనిపించింది. దీనికి కారణమైన మన ఆర్ఎం మన కార్బోహైడ్రేట్ శ్రీధర్కి, సంతోష్కి, మధుకి, అభిరామ్కి, అశ్రిత్కి, మన ఈడీ అడ్మిన్ కృష్ణకాంత్కి, మన లాజిస్టిక్స్ టీమ్ అందరూ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఇది ఒక గొప్ప అడుగు. అందరూ కూడా తెలుసు, దాదాపు 2 సంవత్సరాల నుంచి టీఎస్ఆర్టీసీలో మన లాజిస్టిక్ సర్వీస్ని బాగా ఆదరణ దొరికింది. నా తరపు నుంచి, టీఎస్ఆర్టీసీ యాజమాన్య తరపు నుంచి ఆదరిస్తున్న ప్రజలందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంవత్సరం దాదాపు 120 కోటి మనము బిజినెస్ చేయబోతున్నాం, రెవెన్యూ రాబోతుంది. ఆల్మోస్ట్ మనము గత 2 సంవత్సరం చూస్తే ఆల్మోస్ట్ డబుల్ అయింది. సో దీనికి కారణమైన లాజిస్టిక్ టీం అందరూ కూడా నేను సంతోష్కి, మధుకి అందరూ కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. అదేవిధంగా రోజుకి మనము ఆల్మోస్ట్ 15,000 పార్సల్స్ని మనము డెలివరీ చేయడం జరుగుతుంది. సో దాదాపు సంవత్సరానికి 60 లక్షల పార్సల్స్ని మనము సేఫ్గా డెలివరీ చేయబోతున్నాం. దాదాపు మన టీఎస్ఆర్టీసీ కౌంటర్స్ 60 ఉంటే ప్రైవేట్ వాళ్ళతో కలిపి మనం దాదాపు 400 కౌంటర్స్ని మనం నడుపుతున్నాము. ప్రజలు ఆల్రెడీ ఇప్పుడే బాగా ఆదరిస్తున్నారు. డెఫినెట్లీ ఈ ఒక మోడల్ లాజిస్టిక్ కౌంటర్ సక్సెస్ అయితే డెఫినెట్లీ ఈ కౌంటర్ని అన్ని చోట్ల కూడా రిప్లికేట్ చేయాలని చెప్పి యాజమాన్యం డిసైడ్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పుడే మన ఎవరెవరు వ్యాపారస్తులు ఉన్నారు, మన ఎవరెవరు మన ఆదరిస్తున్నారు, అందరూ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ బేసిక్లీ మన దగ్గర ఉన్న నెట్వర్క్ని మనం యూజ్ చేసుకుని మన పార్సల్స్ని డెలివరీ చేయబోతున్నాం. అందుకే it's fastest delivery partner in the Telangana. ప్రజలను కూడా అర్థం చేసుకోవాలి. వేరే దగ్గర అంతా మనము రోజు తరబడి చేవి చూడాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం గంటల్లోనే మనము డెలివరీ చేయబోతున్నాం. మన టెక్నాలజీ వైజ్ ఆల్సో మనము ఇంప్రూవ్ కావడం జరిగింది. హోమ్ పికప్, హోమ్ డెలివరీ కూడా మనము స్టార్ట్ చేయబోతున్నాం. సో ప్రజలందరూ కూడా ఇప్పుడే బాగా పెద్ద సంఖ్యలో మనము ఆదరిస్తున్నారు. ఇంకా వచ్చే రోజు కూడా ఆదరించి ఈ యొక్క లాజిస్టిక్స్ని సేవను అందరూ కూడా యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన శ్రీధర్కి, మన కార్పొరేట్కి, సంతోష్కి, మన మధు, అభిరామ్, హర్షిత్కి, మన ఈడీ అడ్మిన్ కృష్ణ గారికి, సిఓ గారికి, మన ఈడీ ఇద్దరికి అందరూ కూడా నేను పేరు పేరు అభినందిస్తున్నాను. లాజిస్టిక్స్ టీము చాలా గొప్ప పని చేస్తున్నాం. ఎందుకంటే మనం మళ్ళీ ఇప్పుడు చూస్తే 97% మాత్రమే మన ట్రాఫిక్ రెవెన్యూ నుంచి వస్తుంది, 3% రెవెన్యూ అదర్ సోర్సెస్ నుంచి వస్తుంది. దాంట్లో ముఖ్య భాగము మన లాజిస్టిక్స్. ఆల్రెడీ టీఎస్ఆర్టీసీ మనం ఓన్లీ మన ట్రాఫిక్ రెవెన్యూ పైన, బస్ ప్రయాణికుల పైన ఆధారపడకుండా వేరే పైన కూడా మనము బాగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. లాజిస్టిక్స్తో పాటు వాటర్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది, స్నాక్స్ కూడా సప్లై చేయడం జరిగింది. ఇట్లా మనము చాలా రకరకాల ఇనిషియేటివ్స్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా మా సేవను యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆల్రెడీ మన చారిత్రాత్మక స్కీమ్ అయిన మహాలక్ష్మి ద్వారా ఆల్రెడీ 25 కోటి మహిళలు, ఆడపిల్లలు, థర్డ్ జెండర్ వాళ్ళు ఆల్రెడీ స్టేట్లో గత 3 నెలల్లో ప్రయాణించారు. చాలా సంతోషంగా, చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆ దాదాపు 900 కోట్ల రూపాయలు కూడా ప్రజలందరూ కూడా ఆదా కావడం జరిగింది ఈ ఒక్క స్కీమ్ వల్ల. డెఫినెట్లీ అట్లానే అందరూ కూడా ప్రజలందరూ కూడా మా లాజిస్టిక్ సేవను కూడా యూజ్ చేసుకుని మనకు ఎప్పుడు కూడా మన పైన ఆదరణ చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం. Thank you. జై హింద్, జై టీఎస్ఆర్టీసీ.